హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. పొద్దు పొద్దుటే వెళ్ళామండి. ఎక్కడికా అని చూస్తున్నారా? మీ టైటిల్ చూస్తే అర్థమవుతుంది. మా చిన్నత్తయ్య గారి ఇంటి దగ్గరండి. మా మరిది గారికి పసుపు కొట్టే పేరెంట్గా అనమాట. మే నెలలో మ్యారేజ్. అది కూడా చాలా సందడి సందడిగా జరిగింది. స్టార్టింగ్ చూసారా ఎంత బాగా చేయించారో డెకరేషన్ అనేది. కొంచెం డెకరేషన్ వాళ్ళు చేస్తే మిగతాది మా ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళు చేశారండి. చాలా బాగా తనకు పెద్ద ఆమెకి అయితే చాలా ఇష్టం అండి ఇలా డెకరేట్ చేయడం అనేది. చాలా బాగా నీట్గా చేస్తుంది అన్నీ. అంటే ఫుల్గా తీసాను అనుకున్నాను కానీ అక్కడక్కడ కట్ అయినట్టుగా ఉంది డిజైన్ అంతాని. ఈసారి బాగా పెళ్ళిలో అయితే ఏది మిస్ అవ్వకుండా చాలా నీట్గా చేయడానికే ట్రై చేస్తాను. చూసారా, రోల్ మీద కూడా మొత్తం పెయింట్ చేసేసి ఫ్లవర్ డిజైన్ వేశారు. ఇది పోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అలాగే మా పాప పెళ్ళిలో కూడా చేశాను, అది చాలామంది పట్టుకెళ్తూ ఉంటారు. ఇదిగోండి చుట్టాలే, మరీ ఎక్కువ కాకుండా చుట్టాల మట్టుకే చెప్పారు. అంటే కింద హౌస్ అవుతుందండి, అది పూర్తి అవ్వలేదు, చూడటానికి అది బాగుంటలేదు కదా అని బాగా పైన మూడో స్టేర్లో పెట్టారనమాట. అందరూ కొంచెం పెద్దవాళ్ళు అది ఎక్కడానికి ఇబ్బంది పడతారని తక్కువ మందికే చెప్పారు, చుట్టాల మట్టుకి. పెళ్ళికి ఎలాగో ఎక్కువ మంది వస్తారు కాబట్టి నేనేదో డెకరేట్ చేసినట్టుగా లైట్గా బిల్డప్ ఇస్తున్నాను. అది నేను కదా చేయలేదండి, కానీ చూడటానికి బాగుంది కదా, ఇది ఎలా చేశారా అన్నట్టు చూస్తున్నాను అనమాట నేను. అన్నీ బంతిపూ రేకులు, గులాబీ రేకులు, ఆ రేకులతో చేశారండి. విఘ్నేశ్వరుని కూడా ఫ్రంట్ పెట్టారు. మనం వినాయకుడి మీది కట్టాలి కదా, ఆ మీది కట్టే టైంకి ముందు పసుపు కొట్టడానికి స్టార్ట్ చేశారు. అందరూ కొంచెం పెద్దవాళ్ళతో ముందు వేయిస్తారు కదా, ఆంటీతో ముందు వేయిస్తున్నారు. తర్వాత ఇంటి వాళ్ళు అందరూ వేశారనమాట. ముందు అత్తయ్య గారు వేశారు, తర్వాత ఆంటీ కూడా వేసి దంచిన తర్వాత మిగతా వాళ్ళందరూ వేసామండి. మనం అనుకుంటాం కానీ తక్కువ జనం ఉంటేనే ప్రతిదీ కొంచెం చేయడానికి ఉంటుంది మనం అనుకున్నది. ఎక్కువ జనం ఉంటే అలా పలకరించడంలోనే మన టైం అంతా గడిచిపోతూ ఉంటుంది. మనం ఎంజాయ్ చేయడానికి కొంచెం తక్కువగా అనిపిస్తుందండి. ఎక్కువ పలకరించకపోతే బాగుండదు కాబట్టి అలా అయిపోతుంది. తక్కువ జనం ఉంటే మనం టైం కుదురుతుంది అనమాట. అలా అని అందరినీ పిలవద్దని కాదు కానీ చెప్తున్నాను అంతే. ఇది ఎప్పుడు ఎక్కువగానే వస్తారు. ఈసారి కొంచెం ఇల్లు కింద పని అవుతుంది కాబట్టి పైన సింపుల్గా కొంచెం డెకరేషన్ అది గ్రాండ్గా చేసి జనం అనేది కొంచెం సింపుల్గా ఉన్నారనమాట. అదిగోండి రోకలు కూడా సేమ్ మ్యాచింగ్ అనమాట. రోలుకి ఎలా వేసారో కలరు అలానే ఫ్లవర్స్ కూడా ఈ రోకల మీద వేశారండి. చాలా టైం తీసుకుని ఇంట్లో ఆఖరి పెళ్ళి అనమాట అబ్బాయిల్లో, అందుకని కొంచెం ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఇంట్లో ఆఖరి పెళ్ళి అయినేటప్పటికి ఇంకా బాగా చేయాలనుకుంటారు కాబట్టి అలా చేశారనమాట.
రోకళ్ళు అయితే చాలా బరువు ఉన్నాయండి. ఇప్పుడంటే ఎవరు దంచట్లేదు కదా, పిండ్లు అవి దంచుకునేవారు కదా ఇంతకుముందు, కారం అని అన్నీ దంచేవారు, పసుపు కారములు పిండ్లు. ఇప్పుడు ఎవరు దంచట్లేదు కదండి. కానీ మన సాంప్రదాయానికి మనకు రోకళ్ళు కావాలి కాబట్టి ఇప్పుడు ఎవరైనా కొత్తవి తీసుకుంటే చాలా బరువు ఉంటున్నాయండి, అవి తేల్చలేనట్టుగా ఉంటున్నాయి. కాకపోతే అవి కావాలి కాబట్టి ఇంకొంటున్నాము అన్నమాట. మా ఇంట్లో ఉంది పోరుందనమాట, ఒక చిన్న రోకలు ఉంటుంది. ఇప్పుడైతే అత్తయ్య గారు కొత్తవే కొన్నారు. అదిగోండి విఘ్నేశ్వర స్వామికి ముడుపు కట్టడానికి, అలానే అమ్మవారికి కట్టడానికి కూడా ఈ మధ్యకాలంలో అందరూ కూడా అమ్మవారికి కూడా కడుతున్నామండి. పొడి బియ్యం అని మన విజయవాడ కనకదుర్గమ్మ వారికి కడుతున్నాం అనమాట. అవి పెళ్ళయిన తర్వాత ఆ బియ్యం తీసుకొచ్చి అక్కడ పెద్ద హుండీలా పెడుతున్నారు, ఒడి బియ్యం అంటున్నారు. ఆ బియ్యం తీసుకెళ్ళి అందరూ వేసేస్తాం అనమాట. అదే వినాయకుడి బియ్యం అనుకోండి, మనం పెళ్ళయిన తర్వాత 16 రోజుల పండగ అయిన తర్వాత కూడా మనం కుడుములు అవి చేసుకుంటాం అన్నమాట, పంచిపెట్టడానికి ప్రసాదంగా. పెళ్ళిళ్ళు అంటేనే చాలా పనులు ఉండేయండి. ఇప్పుడు అంతా సింపుల్ అయిపోయింది కదా, అంతా మనం ఫోన్ చేయడం, ఏం కావాలన్నా మన దగ్గరికి వచ్చేస్తున్నాయి కాబట్టి. ఇంతకుముందు పెళ్ళంటే నెల రోజుల ముందు నుంచి మనకి పెద్ద బిజీ బిజీగా ఉండేది అందరికీ కూడా. బియ్యం ఏరడం అని, వడియాలు పెట్టడం అని చాలా పనులు ఉండేవండి. ఇప్పుడు అవి ఏమి ఉండలే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఖర్చు అలానే ఉంటుందండి, ఖర్చు విపరీతంగా అవుతుంది. సింపుల్ అనేది ఖర్చు ఎక్కువ అవుతుంది అనమాట. చూసారా, మా అక్క నేను, అంటే చిన్న అత్తయ్య గారు అనమాట కూడా, తను కూడా అక్కని పిలుస్తాము. మన పక్క పక్కనే ఉంటాము, దేనికైనా మేము ఇద్దరమే వెళ్తూ ఉంటాం అనమాట, లెంబు జంబుల్లాగా. ఇక్కడ మేము ఉండేది మేము ఇద్దరమే ఎక్కువ, అందుకని ఇద్దరం కలిసి వెళ్తాము. ప్రాక్టీస్ చేస్తున్నామండోయ్. ఇదిగోండి అంత మట్టుకు వచ్చామన్నమాట. ఆ ఫ్రేమ్ చూసారా, ఇది అందరూ ఓన్లీ చుట్టాలు మాత్రమే, బయట వాళ్ళు ఎవరు లేరు, చుట్టాలు మాత్రమే. లాస్ట్గా ఫినిషింగ్గా మరి ఎంజాయ్ చేసిన తర్వాత తాంబూలం తీసుకుని అందరూ వెళ్తున్నారనమాట. సింపుల్గా చిన్న వీడియో తీశానండి. పెళ్ళిలో మాత్రం కొంచెం పెద్దగా అన్నీ కవర్ చేసి పెడతానమాట. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకేనా? మీకు ఎలా ఉన్నదని కామెంట్ చేయండి ప్లీజ్. లైక్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.